Hello hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ వేలో కరకరలాడే murukulu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా murukulu చేసుకోవడానికి 2.5 కప్పుల బియ్యం పిండిని తీసుకుందాం.
ఒక కప్పు మినప్పిండిని యాడ్ చేసుకుందాం.
రెండు పిండిలు మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల నువ్వులను, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను వామను యాడ్ చేసుకోవాలి. వాము అనేది ఇట్లా నలుచుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ఉప్పును యాడ్ చేస్తున్నాను నేను. మీరు మీకు రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేశాక అన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్స్ ఆఫ్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసి 1 లీటర్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని బాండీ వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యేలోపు మనం పిండి కలుపుకుందాం. ముందుగా అన్నీ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అందులోకి జింజర్ గార్లిక్ వాటర్ ఉంది కదా, అది కొంచెం కొంచెం యాడ్ చేస్తూ స్మూత్ టెక్స్చర్ వచ్చేలాగా కలుపుకోవాలి. పిండి అనేది ఇక్కడ చూపిస్తున్నలాగా రావాలి. అలా కలుపుకున్న తర్వాత మురుకుల పీట తీసుకొని దానిలో సరిపడంత పిండిని పెట్టుకోవాలి. పెట్టుకొని మురుకులని చేసుకోవాలి. ఇలా చూపించే విధంగా మురుకు అనేది చేసుకోండి. నేను murukulu వేయడానికి పేపర్ ప్లేట్స్ని యూజ్ చేశాను, ఎందుకంటే నూనెలో వేసేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి అని అందుకనే యూజ్ చేశాను.
కావాలంటే మీరు వేరే ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఇందాక చేసుకున్న మురుకులని ఇందులో ఒకటొకటిగా మెల్లిగా వేసుకోవాలి. murukulu వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి మలుపుకోవాలి. రెండు సైడ్లు మంచిగా కాలినాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అంతే అండి, చూసారు కదా, కరకరలాడే murukulu రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to support and subscribe to my channel. Thank you, thank you for watching my video.